Welcome to ANDHRANEWS. సాంఘిక సంక్షేమ హాస్టల్ కి రెగ్యులర్ వార్డును నియమించాలి. ఓర్వకల్ ఎస్సీ హాస్టల్ వార్డును సస్పెండ్ చేయాలి. విద్యార్థులకు సంబంధించి ఎటువంటి రిజిస్టర్లు పాటించడం లేదు. మెనూ పాటించని హాస్టల్. మెనూ గురించి అడిగిన విద్యార్థులకు వెంటనే టీసీ ఇచ్చి పంపిస్తామంటున్న హెచ్డబ్ల్యూ.
స్థానిక ఓర్వకల్ మండల కేంద్రంలో ఉన్న బాలుర సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఆరుగురు మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ జరిగిన సమయంలో విద్యార్థులను హాస్పిటల్కు తీసుకువెళ్లడానికి ఏ అధికారి కూడా హాస్టల్లో లేరు.
ఎన్నికి?
అనంతరం రాయలసీమ విద్యార్థి ఫెడరేషన్ ఆర్వీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాయలసీమ రవీంద్రనాథ్, ప్రగతిశీల విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు అయ్యన్న, రైతు సంఘం మండల కార్యదర్శి సుధాకర్, ఏఐవైఎఫ్ మండల కార్యదర్శి మహబూబ్ బాషాలు మాట్లాడుతూ సాంఘిక సంక్షేమ హాస్టల్లో వంద మంది విద్యార్థులు ఉండగా తక్కువ సంఖ్యలో ఉన్న విద్యార్థులకు సరిగ్గా అన్నం లేకపోవడం చాలా బాధాకరమైన విషయం అని అన్నారు.
ఎంతమందికి? ఎంతమంది పిల్లలు ఉంటారు? నువ్వా? ఏమైంది అందరికి? అన్నం బాగాలేదా? నీళ్ళు
ఎస్డబ్ల్యూఓ నెలకు ఎన్నిసార్లు హాస్టల్ను తనిఖీ చేయడం జరిగింది.
ఏమేమి పెట్టినారు?
హాస్టల్లో ఒక్క రికార్డు కూడా లేదు. అలాగే హాస్టల్లో ఉన్న విద్యార్థులకు కుళ్ళిపోయిన కూరగాయలతో చాలీ చాలని, అలాగే ఉడికి ఉడకని అన్నం పెడుతున్నారని అన్నారు. అంతేకాకుండా సంక్షేమ హాస్టల్లో మెనూ ప్రకారం విద్యార్థులకు అన్నం పెట్టకుండా అంతా నా ఇష్టమే అంటున్న వంట మాస్టర్ అని అన్నారు. అంతేకాకుండా సాంఘిక సంక్షేమ హాస్టల్లో మౌలిక సదుపాయాలు లేక విద్యార్థులు నానా అవస్థలు పడుతుంటే వార్డెన్ మాత్రం ఓర్వకల్ ఎస్సీ సాంఘిక సంక్షేమ బాలుర హాస్టల్కు ఇన్ఛార్జిగా ఉండటం వల్ల విద్యార్థులను పట్టించుకునే నాదుడే లేరు అని వారన్నారు. అనంతరం మండల ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుట ధర్నా నిర్వహించి ఓర్వకల్ మండల ఎంఆర్ఓ విద్యాసాగర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇది స్పందించిన ఎంఆర్ఓ విద్యార్థుల సమస్యలు ఏవైనా సరే తొందరగా తీరుస్తామని, అలాగే విద్యార్థులకు మెరుగైన ఆహారం అందించేలా చేస్తానని, వార్డెన్పై చర్యలు తీసుకుంటానని వారు తెలిపారు. అనంతరం ఈ కార్యక్రమంలో నాయకులు మధు, రామ్ తదితరులు పాల్గొన్నారు. అలాగే హాస్టల్ విద్యార్థులు నిజానిజాలేంటో తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి మాత్ర న్యూస్ను.
బొబ్బలు వేసింది సార్. ఆ రోజు మీరు వచ్చితే మీకు చెప్తున్నాను సార్. ఆ రోజు
అరే నువ్వు రాత్రి ఎన్ని గంటలకు వామిటింగ్ చేసుకున్నావు? ఏం పేరు నీ పేరు? గట్టి చెప్పు. మాధవ కృష్ణ.
రాత్రి నైన్ నుంచి ఎయిట్ వరకు సార్. పొద్దున
పొద్దున ఎయిట్ వరకు వాంతులు పేరు. అవు.
వాంతి చేసుకుంటే సార్, వాంతి చేసుకుంటే మీరు మొబైల్ సరిగా అడగరు, తగ్గుతాం సార్. ఏలేసి దాని మొబైల్ సరిగా.
ఏమరా? ఉండు ఉండు, చెప్పు నాయనా, నువ్వేం భయపడాకు.
అంతా కడుపు నొప్పి సార్.
ఆ?
ఆ?
ఇవాళ నర్సరీ సార్.
నర్సలేడా?
అవును సార్.
ఏమైంది?
రాత్రి సార్ తిన్నాడు సార్, పనుకున్నాడు సార్. బోర్లో రెండు పల్లీలు కొట్టిన చూడు ఒకడు. వాడు నర్సుమారుగా అన్నాడు రాత్రి.
డాక్టర్ కాడికి పోదామా?
ఈ మంచి పనుకుని ఈ మంచి డోర్లు కొట్టినారు ఎవరు.
లే, వాడిని డాక్టర్ దగ్గర తోలుకొని
ఆ మంచి తిరిగి చూసాను నేను.
లేదు, నన్ను మళ్ళీ వాళ్ళు వాకింగ్ చేసుకుంటున్నారు, రూమ్ లోకి వస్తున్నారు కదా.
అవుతారు సార్.
ఎవరు లేరు.
లే, ఒక నిమిషం ఆగు.
పదకొండు గంటలకు అవసరమా డోర్ కొట్టాలి ఎవరన్నా?
లే లే మెను మెను పాటిస్తున్నారు.
నాకు సార్, ఓ సార్, నాకు చేయి వాసింది చేయి వాసింది.
పెడతలేరు, ఏది పడియలేరు సార్, ఏది పడిస్తలేరు.
ఎవరు తీసుకుంటలేదు సార్.
పాలు కూడా లేవా? మెను పక్కన పెడుతున్నాడా?
పెడతలేరు సార్.
వినండి, ఏ- ఎంతమందికైనా? ఆ, మొత్తం ఎంతమంది ఉన్నారు హాస్టల్లో?
ఎనభై మంది అవును సార్.
ఎనభై మంది. ఎన- ఎనభై మందికైనా?
మొత్తం ఎంత సార్? నలభై మందికి అంటే సార్, నలభై మంది ఖచ్చితంగా.
నలభై మందికి. ఉమ్.
ఈరోజు ఒకడు ఊరు సార్, తగ్గలేక.
అంటే పానం బాగాలేక పోయినాడా?
అవును సార్, మా ఊరు రోడే సార్, మా ఊరు రోడే.
వాళ్ళ యా ఊరు? ఉప్పులపాడోడా?
ఉప్పల్ పాడు సార్.
వాళ్ళ ఆయన వచ్చినాడా?
రాలే సార్, రాలే సార్.
అదే నిన్న రాత్రి ఏం పెట్టినారా మెను సారు?
నిన్న రాత్రి పాలకూర పాలకూర మిక్సీ చేసి
ఈరోజు ఈరోజు నిన్న మొన్న
రెండు రోజులు అవే.
ఆ, ఒకటి నిదానం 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 చెప్పండి.
పెడతలేరు.
మీ ఒకటి వినండి, మీకు ఎవ్వడు ఎవ్వడు ఎవడు తీసేయడు, ఎవడు ఏం చేయడు, ఎవరికి భయపడాల్సిన అవసరం లే.
చికెన్ ఆదివారం ఒక్కరోజు పెట్టినారు.
ఉన్న నిజాలు నిజంగా చెప్పండి.
సార్, ఒక్కసారి అది అది వంట రూమ్ సంబంధించిన సార్, దాని మీద తెరుస్తా సార్ ఒకసారి.
ఉమ్.
లే, లావు బియ్యం వాడుతున్నాడు కదా.
అవును సార్.
ఆ.
కుళ్ళిపోయిన టమాటాలు సార్, కుళ్ళిపోయినవి బొక్కలు బొక్కలు అన్నీ
ఆ? ఉండు ఉండు, కుళ్ళిపోయినా?
సార్, ఒక బార్ స్టోర్ రూమ్ చేస్తాం మనం.
టమాటాలు సార్.
మిరపకాయలు మొత్తం ఏం బాగాలేకుండా
లే,
ఉమ్.
సన్న బియ్యమే వాడుతున్నాడు కదా సారు?
లేదు సార్.
వాడుతున్నాడా సన్న బియ్యము?
ఆ ప్రాబ్లం.